నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి కాలం కావడంతో నీటి వినియోగం ఎక్కువగా జరుగుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్ దేశంలో మంచినీటి నిల్వలు 93%కి పెరిగాయి. రాబోయే రోజుల్లో అవి 95%కి చేరుకునే దిశలో ఉన్నాయని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. వేసవి నెలల్లో అధిక డిమాండును తీర్చడానికి పూర్తి సంసిద్ధతగా ఉన్నామని చెప్పేసి వివిధ రంగాలలోని మంత్రిత్వ శాఖ ఉద్యోగులు, ముఖ్యంగా డీశాలినేషన్ మరియు నీటి ఉత్పత్తి ప్రాజెక్టులకు బాధ్యత వహించేవారు అంకిత భావంతో పనిచేయడం వల్ల ఫలితం ఇలా వచ్చిందని చెప్పేసి, పెరుగుతూ ఉన్న కాలానుగుణ డిమాండును పరిగణలోకి తీసుకొని ప్రజలకు నమ్మకమైన మంచినీటి సరఫరాను అందించడానికి మంత్రిత్వ శాఖ కట్టుబడి ఉందని చెప్పేసి సంబంధిత వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రజల యొక్క నీటి అవసరాలు తీర్చేందుకు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖకు సంబంధించిన ఉద్యోగులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, అందరూ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కువైట్లోని ప్రజలకు సురక్షితమైన అలాగే నాణ్యమైన మంచినీటిని అందించేందుకు డీశాలినేషన్ ప్రాజెక్టులలో మేము పనిచేస్తూ ఉన్నట్లు అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని ప్రజలందరూ నీటిని వృధా చేయకుండా పొదుపుగా వాడుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో నీటి కష్టాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే కువైట్లో నీటికి సంబంధించి ఒక చెరువు కూడా లేదని చెప్పేసి అందరికీ తెలుసు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.